పాత కార్ల టైర్లతో చవకగా, స్ట్రాంగ్ గా, ఎన్విరాన్మెంట్ కి ఫ్రెండ్లీగా ఉండే రోడ్లు వేయొచ్చంటే మీరు నమ్ముతారా? ఈ ఐడియా వినడానికి కొంచెం పిచ్చిగా అనిపించొచ్చు. కానీ africa ఖండంలోని బుర్కినా ఫాసోలో ఇది కేవలం ఒక ప్రయోగం కాదు, ఒక బిగ్ రియాలిటీ. ఇక్కడ ఇబ్రహీం ట్రోవరే అనే డైనమిక్ యువ సైనిక నాయకుడు దేశం యొక్క దశను మార్చేస్తున్నాడు. ఆయన మామూలు రాజకీయ నాయకుడిలా విదేశీ సాయం కోసం ఎదురు చూడకుండా తన ప్రజల వద్ద ఉన్న వ్యర్థాలను అద్భుతంగా వాడుకుంటున్నాడు. ఇక్కడ పాతబడి చెత్త కుప్పల్లో పడేయాల్సిన మిలియన్ల కొద్ది టైర్లను సేకరించి వాటిని నేలపై ఒక పద్ధతి ప్రకారం పరుస్తున్నారు. ఆపై ఒక స్పెషల్ స్థానికంగా తయారు చేసిన సిమెంట్ మిక్చర్ తో వాటిని బలంగా అతుకుతున్నారు. ఇప్పుడు ఇది దేశంలోని మూల మూలలను కలిపే పటిష్టమైన రోడ్ నెట్వర్క్ లో భాగమైంది. పాత రోడ్లు వర్షాకాలంలో ధ్వంసమై వాహనాలు, అంబులెన్స్లు ఇరుక్కుపోయే భయంకరమైన పరిస్థితికి ఈ రోడ్ టైర్
అయితే ఫుల్ వీడియో చూడాలనుకుంటే ఛానల్ నేమ్ కింద కనిపిస్తున్న ప్లే బటన్ క్లిక్ చేసి ఫుల్ వీడియో చూడండి.